Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే Mango Ice-cream. Summer అనగానే మనకు మొదట గుర్తొచ్చేవి ఐస్ క్రీమ్స్, అలాగే కూల్ డ్రింక్స్ అండ్ అలాగే జ్యూసెస్ అవి ఉంటాయి కదా. దాంట్లో మామిడికాయల సీజన్ వచ్చిందంటే మామిడికాయలతో చేసే జ్యూసెస్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ చాలా అంటే చాలా ఇష్టంగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంజాయ్ చేస్తారు. బయట ఎంతో కాస్ట్లీగా దొరికే ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో, అది కానీ అన్ని ఇంట్లో ఉండే వాటితో హైజీనిక్గా రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఇందులో చెప్పిన టిప్స్ కనుక ఫాలో అవుతూ ఐస్ క్రీమ్ రెసిపీని రెడీ చేశారంటే మీకు hundred percent the best ice cream ready చేయడం వచ్చేస్తుంది. లేట్ చేయకుండా ఈ సమ్మర్ స్పెషల్ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవడానికి ఒక బ్లెండర్ని తీసుకొని ఆల్రెడీ నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ని కాచి అలాగే చల్లారబెట్టుకొని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు పెట్టుకున్నాను. ఆ పాలని ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాడుతున్నాను. అది కానీ మీగడతో పాటు వేసుకున్నాను. అండ్ అలాగే అదే మెజర్మెంట్తో ఒక కప్పు వరకు బంగినపల్లి మామిడి పండు ముక్కలు తీసుకుంటున్నాను. ఇది దీనివల్ల వచ్చేసి మన ఐస్ క్రీమ్కి మంచి టేస్ట్ అలాగే కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి వన్ థర్డ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ మిల్క్ పౌడర్ అవైలబుల్లో లేనట్లయితే కార్న్ఫ్లోర్ని ఒక స్పూను లేకపోతే రెండు స్పూన్ల వరకు పాలల్లో మిక్స్ చేసుకొని పాలు బాయిల్ అయ్యేటప్పుడు దాంట్లో వేసేసుకొని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నారంటే మీరు దాంతో కానీ ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. ఈ మిల్క్ పౌడర్ని ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో అంటే వన్ థర్డ్ కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు కావాలైతే పంచదారనైనా ఇదే క్వాంటిటీలో యాడ్ చేసుకోవచ్చు. దానికి దాంతో కానీ ఐస్ క్రీమ్ బాగానే ఉంటుంది. కాకపోతే కండెన్స్డ్ మిల్క్ వేసుకోవడం వల్ల ఈ క్రీమీ స్ట్రక్చర్తో ఐస్ క్రీమ్ అనేది చాలా క్రీమీగా వస్తుంది. ఇక్కడ ఒక పించ్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆప్షనల్. బయట దొరికే ఐస్ క్రీమ్ కలర్లో రావడానికి నేను వచ్చేసి కాస్త ఫుడ్ కలర్ని యూస్ చేశాను. మీకు ఒకవేళ నార్మల్ కలర్లో అంటే మ్యాంగో కలర్తోనే ఐస్ క్రీమ్ ఉండాలనుకుంటే ఈ ఫుడ్ కలర్ని మీరు స్కిప్ కానీ చేసుకోవచ్చు. దానివల్ల కాస్త కలర్ అనేది డల్గా వస్తుంది. ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవడం వల్ల కాస్త కలర్ఫుల్గా వస్తుంది. స్మూత్గా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నేను ఇక్కడ స్టీల్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను కదా, మీరు ఈ ప్లేస్లో గాజు బాక్స్లోకి లేదంటే ప్లాస్టిక్ బాక్స్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ మిక్చర్ మొత్తాన్ని స్పాచులా సాయంతో ఇట్లాగా మొత్తం ఇందులోకి వంపేసుకోండి. నుంచి స్పాచులా సాయంతో ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో కానీ లేదంటే పాలిథిన్ కవర్తో కానీ ర్యాప్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల మనము ఐస్ క్రీమ్ని ఫ్రీజ్ చేసేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ అనేది ఐస్ క్రీమ్ లోపల పడకుండా ఓన్లీ కవర్ పైన మాత్రమే ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్రీజర్లో పెట్టేసుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసేసి తీసుకోవాలి. టూ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసిన తర్వాత కాస్త గట్టి పడుతుంది కదా, అప్పుడు ఇంకొకసారి బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. టెంపరేచర్ అనేది ఫ్రిడ్జ్లో ఏదైతే లో టెంపరేచర్ ఉంటుందో దాన్ని సెట్ చేసేసి తీసుకోండి. టూ అవర్స్ తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, మన ఐస్ క్రీము అప్పుడప్పుడే ఫామ్ అవుతూ ఉందన్నమాట. కాస్త గట్టిపడింది, అలాగే మధ్యలో అంతా కానీ అలాగే లిక్విడ్ ఫామ్లోనే ఉంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దీన్ని బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బ్లెండర్లోకి వేసేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా రెండుసార్లు బ్లెండ్ చేసేసి తీసుకోవడం వల్ల మన ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా అలాగే సాఫ్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఒకసారి బ్లెండ్ చేసి ఫ్రీజ్ చేసుకున్నట్లయితే మన ఐస్ క్రీమ్ అనేది కాస్త గట్టిగా వస్తుంది. ఈ విధంగా బ్లెండర్లోకి తీసుకున్న ఈ ఐస్ క్రీమ్ మిక్చర్ని ఇంకొకసారి బ్లెండ్ చేసేసి తీసుకుందాం. అది వచ్చేసి ఒక రెండు నిమిషాల పాటు బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా కానీ బ్లెండ్ చేయని అవసరం లేదు. స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకున్న ఈ ఐస్ క్రీమ్ మిక్చర్ని ఇదే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి తీసుకుందాం. కున్న ఈ ఐస్ క్రీమ్ మిక్చర్ని మీరు కావాలైతే ట్యాప్ చేసేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి గరిటె సాయంతో ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల మన ఐస్ క్రీమ్ అనేది అన్ని వైపులా ఈవెన్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్తో కానీ క్లోజ్ చేసుకొని దీనిపై నుంచి లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ పాటు కానీ లేదంటే ఓవర్ నైట్ పాటు కానీ ఫ్రీజ్ చేసుకున్నామంటే మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. వచ్చేసి ఈ ఐస్ క్రీమ్ని ఓవర్ నైట్ పాటు ఫ్రీజ్ చేసేసి తీసుకున్నాను. ఓవర్ నైట్ పాటు ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ఫ్రీజర్లో నుంచి బయటకు తీసుకొని దీనిపైన ఉన్న అల్యూమినియం ఫాయిల్ని రిమూవ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా ఐస్ క్రీమ్ ఎంత పర్ఫెక్ట్గా ఫామ్ అయిపోయిందో. చూసారు కదా మన ఐస్ క్రీమ్ ఎంత పర్ఫెక్ట్గా ఫామ్ అయిపోయిందో. ఈ ఐస్ క్రీమ్ని మీరు కావాలంటే ఇట్లాగే పీసెస్ కింద అయినా కట్ చేసేసి తీసుకోవచ్చు, లేదంటే స్కూపర్ సాయంతో స్కూప్ చేసేసి అయినా తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ ఐస్ క్రీమ్ని స్కూపర్ సాయంతో స్కూప్ చేసేసి సర్వ్ చేస్తున్నాను. మీ ఇష్టం అనమాట, మీకు ఎలా కావాలంటే అలా సర్వ్ చేయొచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ టెంపరేచర్ అనేది చాలా హైగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఐస్ క్రీమ్ తొందరగా మెల్ట్ అవ్వకుండా ఉండడానికి కింద ఐస్ క్రీమ్ ట్రేని పెట్టుకొని దానిపైన ఐస్ క్రీమ్ని సర్వ్ చేస్తున్నాను. ఈ ఐస్ క్రీమ్ని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సర్వ్ చేసేటప్పుడు చిన్న చిన్న ఐస్ క్రీమ్ బౌల్స్ ఉంటాయి కదా, దాంట్లో ఇచ్చేసి దానిపైన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న ఐస్ క్రీమ్ని మీరు కావాలంటే ఇట్లాగే ప్లెయిన్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే దీనిపైన కొద్దిగా టూటీ ఫ్రూటీ కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్తో కానీ లేదంటే మామిడికాయ ముక్కలతో కానీ దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. నేను ఇక్కడ వచ్చేసి కొద్దిగా బాదము అలాగే పిస్తాతో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ డెకరేషన్ అనేది మీ ఇష్టం అనమాట, మీకు దేంతో కావాలంటే దాంతో డెకరేట్ చేసేసి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో డెలిషియస్గా ఉండే మన మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూసారు కదా, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా అంటే చాలా క్రీమీ స్ట్రక్చర్లో మంచి సాఫ్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఈ మిగిలిన ఐస్ క్రీమ్ పైన మిగిలిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని దీనిపైన అల్యూమినియం ఫాయిల్ని కవర్ చేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టుకున్నారంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొద్దిగా ఐస్ క్రీమ్ని ఇందులో నుంచి ప్లేట్లోకి లేదంటే బౌల్లోకి వేసి ఇచ్చేయచ్చు. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ ఐస్ క్రీమ్ని వచ్చేసి మనం one week to ten days వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు.
ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవడానికి మనము పెద్దగా కష్టపడిన అవసరం కానీ లేదు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత హైజీనిక్గా రెడీ చేసుకున్నామో. మీ ఇంటికి ఒకవేళ రేపు గెస్ట్లు వస్తున్నారు అనుకుంటే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే పక్క రోజు వాళ్ళకి ఎంతో హ్యాపీగా సర్వ్ చేసేయచ్చు. ఫ్రెండ్స్, మనం ఈరోజు చేసుకున్న ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ రెసిపీ అయితే మా ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా నచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.